Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Nandamuri Balakrishna హీరోగా దర్శకుడు కొల్లి బాబు తెరకెక్కిస్తున్న సాలిడ్ ప్రాజెక్టు కోసం అందరికీ తెలిసిందే. మరి బాలయ్య కెరీర్లో నూట తొమ్మిదవ సినిమాగా భారీ యాక్షన్ ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తుండగా ఈ సినిమా కోసం అయితే ఫ్యాన్స్ చాలా ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ చిత్రంలో బాలీవుడ్ నటి అలాగే వాల్తేరు వీరయ్యతో టాలీవుడ్లో మంచి ఫేమ్ అందుకున్న బాస్ బ్యూటీ Urvashi Rautela కూడా కనిపిస్తున్నట్టు టాక్ వచ్చింది. ఇక ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఊర్వశి ఈ విషయాన్ని లేటెస్ట్గా కన్ఫర్మ్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఈ చిత్రంలో ఆమె పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తున్నట్లు తన రోల్ కూడా రివీల్ చేసింది. సో ఈ క్రేజీ ప్రాజెక్టులో ఆమె మంచి పాత్రనే దక్కించుకుందని చెప్పాలి. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా సితార ఎంటర్టైన్మెంట్స్ వారు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.